ఓ 20-30 ఏండ్ల కింద బళ్లకు ఎండాకాలం తాతిల్లిస్తే పొల్లగాండ్లకు చిన్న సంబరం ఉండకపోయేది. బుక్కెడంత తిని అవతల పడ్డరంటే చాలు, పొద్దుకేదాకా మళ్ళా ఇంటి ముఖం చూడకపోయేది. ఇక జమానా పోయి ఇప్పుడు అంతా సెల్ ఫోన్ల జమానా నడుస్తుంది. ఎవ్వరు చూసినా ఫోన్లలోనే మూతులు పెడుతుర్రు. గిట్లయితే పొల్లగాండ్లు తమాం చెడిపోయేటట్లున్నారు అని కనిపెట్టిన బడిసార్లు ఓ తాన ఇచ్చంత్రమైన ఉపాయం కట్టిర్రు. మరి గదేందో చూడుర్రి.
108 ఎమర్జెన్సీ, ఇది అంబులెన్స్. 108కి ఫోన్ చేస్తే అంబులెన్స్ మనం ఎక్కడ ఉంటే అక్కడ వస్తుంది. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే అక్కడ వస్తుంది. ఏ నెంబర్కి ఫోన్ చేయాలి మనము? 108.
చూసిర్రు కదా, బళ్ళైతే ఇంకా చాలు కాలేదు. మరి గీ సారెవళ్ళు పొలగాండ్లను ఎమ్మటేసుకొని గీ అంబులెన్స్ పాఠాలు చెప్తుండు అనంటే అసలు ముచ్చట్లకు పోవాలి. గీ సార్ పేరు గోపీనాథ్. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం పాటిమీది గూడెం అనే ఊరి సర్కార్ బళ్ళే చదువు చెప్తాడట. అయితే ఎండాకాలం తాతిళ్ళల్లో చిన్న చిన్న పొల్లగాండ్లు ఫోన్లల్ల మూతులు పెట్టి పెయ్యి అలవకుండా ఆటలాడుతుర్రు కదా. అగో గట్ల వట్టిగా కూసుంటే దిమాకు మొద్దువారిపోతుందని సార్ గీ ఇచ్చంత్రమైన ఇకమత్ చేసిండు. బడి పొల్లగాండ్లను అందరినీ ఒకతాన జేరగొట్టి అంబులెన్స్ అంటే ఏంది, అది ఎందుకు కూయి కూయి సప్పుడు చేస్తుంది, ఆపదల ఉంటే అంబులెన్స్కు ఎట్లా ఫోన్ కొట్టాలి అని వివరించి చెప్పిండు. అటెంక లోపలికి పోయి దవాఖానా అంటే ఏంది, అసలు ఆడ ఏమేమి ఉంటాయి, పెయిల సుస్థి చేస్తే ఏం చేయాలి అనేది డాక్టర్తోని చెప్పించిండు. ఇది అయిపోయినాక పోలీస్ స్టేషన్కు తోలుకపోయిండు. అసలు పోలీస్ బండి ఎట్లుంటది, స్టేషన్లో ఎవళ్ళు పెద్ద సారు, మనకు తిప్పలొస్తే ఎట్లా ఫిర్యాదు చేయాలి అనేది లేడీ కానిస్టేబుల్ తోని బుర్రకెక్కేటట్లు చెప్పించిండు. ఇక గీ బుడ్డ పొలగాళ్ళని చూడుర్రి, స్టేషన్లో ఎంత అమాయకంగా కూసుర్రో. పోలీసులంటే కొడతారని బుగులు కావచ్చు. ఓ చిన్నాళ్ళు వట్టిగా ఏం కొట్టర్రా, భయపడకుర్రి. అగ్గో ఎస్ఐ సార్ ఏదో అడుగుతుండు.
మీరు ఇక్కడికి వచ్చినందుకు మీరు ఏం చూసిర్రు, మీరు ఏం చేసినా చెప్తే దాన్ని బట్టి నేను చెప్తా. ఆ?
ఒక వెపన్సే చూసిల్లారా భయ్?
ఆగమ్మా, వాళ్ళని భయపెట్టకమ్మా, నేను అడుగుతున్నా.
ఏంటిరా పొలగాన్లు పోడు పోడే తుపాకులే చూసిర్రట. ఆయన పోలీసోళ్ళంటే ఎవ్వలకైనా భయమేనాయే. అందుకే పొల్లగాండ్ల కళ్ళు అటుపడుండొచ్చు గాని ఈ సర్కార్ బడి పంతులు అందరిలెక్క వట్టిగా జీతం తీసుకొని ఊకోకుండా గింత మంచి ఇగ్రం చేసిండు. గొప్ప ముచ్చటే కదా. ఈ సార్ లెక్కనే అందరు సార్లు గిట్ల చేస్తే చిన్న వయసులోనే గిసొంటి ముచ్చట్లన్నీ తెలుస్తాయి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.